Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితా సూరి. ఇవాల్టి కథా శీర్షిక పండుగ. ఈ కథ ప్రజాశక్తి దినపత్రిక ఆదివారం అనుబంధం స్నేహాలో 27వ తేదీ అక్టోబర్ నెల 2019న ప్రచురింపబడింది. ఏమండి, మిమ్మల్నే ఏమిటి ఆలోచిస్తున్నారు పరధ్యానంగా అంటూ భర్తను పిలిచింది జ్యోతిక. అబ్బే ఏం లేదు, ఇంతకీ నువ్వెందుకు పిలిచావు అడిగాడు ప్రశాంత్. పండగ వస్తోందిగా గుర్తు చేస్తున్నట్టంది జ్యోతిక. ఎవరికి అడిగాడు అయోమయంగా. అదేం ప్రశ్న, అందరికీ చెప్పింది జ్యోతిక. ఓ అవును కదూ అన్నాడు ప్రశాంత్. సరే మరి షాపింగ్ ఎప్పుడు చేద్దాం ఆతృతగా అడిగింది జ్యోతిక. పళ్ళు, పూలు, పూజ సామాగ్రి, వంట సామాగ్రిగా ముందు రోజు వెళ్తే చాలదు అన్నాడు ప్రశాంత్ ప్రశాంతంగా. భలే వాళ్లే, కొత్త చీర కొనాలి, అసలే పండగ సీజన్లో టైలర్ త్వరగా జాకెట్ కుట్టివ్వడు, మీకు పిల్లలకు ఎలాగూ రెడీమేడే కాబట్టి ప్రాబ్లం లేదు, కానీ పనిలో పని అవి తెచ్చేసుకుంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళే పనుండదు కదా. మరీ పండుగ దగ్గర రోజుల్లో వెళ్తే ఖరీదు పెరిగిపోతుంది. బట్టలే కాదు ఎంతో కొంత బంగారం కూడా కొనాలి అంది జ్యోతిక. అయినా ప్రతి పండక్కు కాస్ట్లీ చీర నగలు అవసరమా జ్యోతి చెప్పు అడిగాడు ప్రశాంత్ చేతిలోని స్మార్ట్ ఫోన్ పక్కన పెడుతూ. ఏమిటండి మీరు, అక్కడికి నేనేదో 7 వారాల నగలు 7 అంతస్తుల భవనాలు అడిగినట్లు ముఖం పెడతారు ప్రతిసారి. అన్నేసి డిస్కౌంట్ సేల్స్ పండగలప్పుడే కదా ఇచ్చేది. బంగారం ఎంత కొన్నా ధర పెరుగుతుంది కానీ తగ్గదు కదా. నా ఫ్రెండ్స్ అందరిలోకి నేనే తక్కువ బంగారం కొనేది తెలుసా మీకు. ఇంట్లో ఇల్లాలు సంతోషంగా ఉంటేనే పండగ అని మాట్లాడుతుండగా కుక్కర్ విజిల్ వినిపించి వంటింట్లోకి నడిచింది జ్యోతిక. కొత్త బట్టల కోసం ఫెస్టివల్ అడ్వాన్స్, నగల కోసం జీపీఎఫ్ హెల్త్ లోన్ తీసుకుని పిల్లల హై స్కూల్ టర్మ్ ఫీజులు పోగా మిగిలిన జీతం డబ్బులతో పెట్రోల్, ఇంటద్దె, పాలు, పని మనిషి, నీళ్ల క్యాన్లు, చెత్త నుంచి కరెంటు వరకు, అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ నుంచి స్మార్ట్ ఫోన్లకు ప్రీపెయిడ్ బ్యాలెన్స్ వరకు సర్ది ఆఖరికి సర్దడానికేమీ మిగల్లేదు ప్రశాంత్ వద్ద. పండగ రోజుల్లో మాత్రమే హఠాత్తుగా పెరిగే పూలు, పళ్ళు, వంట సరుకుల ఖర్చుల కోసం తన స్నేహితుని దగ్గర చేబదులు తీసుకుని చతికిలపడ్డాడు ప్రశాంత్. జ్యోతిక పిల్లలు షాపింగ్ పేరుతో ఒక ఆదివారం సినిమా కూడా చూసి హోటల్లోనే తిని రావడంతో సంతోషంగా ఉన్నారు. ఇంట్లో వాళ్ళ సంతోషమే తన సంతోషం అనుకుని ఖర్చు సంగతి పక్కన పెట్టి పండగ ఉత్సాహం తనలో నింపుకున్నాడు ప్రశాంత్. పండగ రోజు ఉదయం 6ంటికి అలారం మోగింది. జ్యోతిక నిద్రలేచింది.
జ్యోతిక ఫ్రెష్ అయ్యాక తనను లేపుతుంది కదా అని మళ్ళీ నిద్రలోకి జారుకున్నాడు ప్రశాంత్. బారెడు పొద్దెక్కింది. కడుపులో ఎలుకలు పరుగెడుతూ కళ్ళ మీద వెచ్చని ఉదయ కిరణాలు పడుతుంటే మెలకువ వచ్చింది ప్రశాంత్కి. ఇంకా జ్యోతిక తననెందుకు లేపలేదోనని హాల్లోకి నడిచాడు. సోఫాలో పడుకుని స్నేహితులు చుట్టాలకు పండుగ విషెస్ వాట్సాప్లో పంపుతూ చాలా బిజీగా కనిపించింది జ్యోతిక. ఏమిటిది జో, పండగ పూట స్నానాలు పూజ ఎప్పటికి కావాలి? నాకు అసలే ఉపవాసం ఉండే ఓపిక లేదు, ఆకలి దంచేస్తోంది అన్నాడు ప్రశాంత్. ఓ లేచారా? ముఖం కడుక్కురండి, కాఫీ తెస్తా. ఏం చేయను, త్వరగానే లేచా కానీ బారెడు పొద్దెక్కాక పండగ విషెస్ చెప్తే ఏం బాగుంటుందని ఫోన్ తీసుకున్నా. కంటిన్యూగా జిఫ్లు, వీడియోలు, ఫోటోలు వస్తూనే ఉన్నాయి. మరో 10 మందే మిగిలారు అంటూ చకచక ఫార్వర్డ్ మెసేజ్లు పోస్ట్ చేసి లో బ్యాటరీ మెసేజ్ రావడంతో ఫోన్ ఛార్జింగ్ పెట్టి వంటగది వైపు నడిచింది జ్యోతిక. పూజ గదిలోని దేవుని పటాలకు పూలహారాలు, గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టేశాక ఇద్దరు పులిహోర, చక్కెర పొంగలి సిద్ధం చేసుకున్నారు. ఆ పనులు గంటలోపే అయ్యాయి. కానీ కొత్త చీర కట్టుకుని ఫోటోలు దిగి వెంటనే ఫేస్బుక్లో అప్లోడ్ చేయటం, కూతురికి పట్టు లంగా వేసి నగలు పెట్టి ఫోటోలు తీసుకోవటం, తర్వాత పంచ కండువా ధరించిన ప్రశాంత్ని, కుర్తా పైజామా వేసుకున్న కొడుకుని ఫోటోలు తీయటం అనే ఫోటో సెషన్ గంటసేపు నడిచింది. అబ్బా, ఈ పని పూజ అయ్యాక ప్రసాదాలు ఆరగించాక పెట్టుకోవచ్చు కదా జో అంటూ నసిగాడు ప్రశాంత్. మీరాగండి, పూజ గదిలో దీపం వల్ల ఫ్యాన్ వేయలేం కదా, చెమటలు పట్టి ఫోటోలు బాగా రావండి అంది జ్యోతిక. తర్వాత అలంకరించిన దేవుని మంటపాన్ని, నైవేద్యం కోసం ఉంచిన పదార్థాల్ని, వెండి పూజా సామగ్రిని, ఫోటోలు వీడియోలు తీసే పని కాసేపు కొడుక్కి మరి కాసేపు కూతురికి అప్పగించింది. శుక్లాంబరధరం, ఇదిగో పాపాయ్, సైడ్ యాంగిల్లో నా ఫోటో తీయి, విష్ణుం శశివర్ణం, మీరిటు చూడండి, ఫోటోలు నేచురల్గా రావాలి సరేనా? మీరు చేతులు జోడించి దేవుని పటాల వంక చూడండి, పిల్లలు మనల్ని అలాగే వీడియో తీయటమే బాగుంటుంది అంటూ అక్కడ కూడా పూజ అనే నటనలో అందరినీ పాత్రల్ని చేసి తను డైరెక్టర్ అయింది జ్యోతిక. తీర్థమైనా తీసుకోకముందే వాట్సాప్ మెసేజ్ల సౌండ్ వినిపించడంతో అమ్మో, అప్పుడే ఫ్రెండ్స్ పూజ ముగించి పిక్స్ పెట్టడం స్టార్ట్ చేసినట్టున్నారే అనుకుంటూ ఫోన్ అందుకుంది. తల బాదుకుని ప్రశాంతే తీర్థం తీసుకుని పిల్లలకు పంచాడు. గబగబా ఉపవాసం వదిలి మళ్ళీ సోఫా ఎక్కింది జ్యోతిక. పిల్లలు టీవీలో కార్టూన్ మూవీ చూస్తుంటే ప్రశాంత్ ల్యాప్టాప్ ముందు సెటిల్ అయ్యాడు. పండుగకు కొన్న కొత్త నగలు, చీరలు, ఎవరింటి పూజ ఎంత గ్రాండ్గా జరిగిందో పోస్టుల్లో చూసుకుని కొన్నిటిని పొగిడి మరికొన్నిటిని అలా ఉంటే బాగుండేదని సలహాలిస్తూ ఈర్ష్యలు, అలకలు, గొప్పలు పంచుకునేసరికి సమయం సాయంత్రం 6 అయింది. గబగబా పిల్లలకు స్నాక్స్, ప్రశాంత్కి కాఫీ ఇచ్చి హడావిడిగా దేవుని ముందు సంధ్యాదీపం వెలిగించి, అమ్మయ్య ఈ పండుగ చాలా గ్రాండ్గా చేసుకున్నాం అని తృప్తిగా నిద్రపోయింది జ్యోతిక. రాను రాను జ్యోతిక వైఖరి శృతి మించసాగింది. పండగలంటేనే ఆర్భాటపు ప్రదర్శనగా భావిస్తూ ప్రశాంత్కు మనశ్శాంతి లేకుండా చేయసాగింది జ్యోతిక. కొన్నాళ్లకు ఈ మోజు తగ్గి తనే మారుతుందిలేమని ఊరుకున్నాడు ప్రశాంత్. కానీ తనలో మార్పు రాలేదు. ఓ రోజు తన స్నేహితుడి ఆహ్వానం మేరకు ఓ కార్యక్రమానికి వాళ్ళింటికి జ్యోతికను తీసుకెళ్లాడు ప్రశాంత్. అక్కడ కూడా ఈ జాడ్యం వదల్లేదు జ్యోతికకు. వాయనం అందుకుంటూ ఒక స్నాప్, గృహిణులందరితో ఒక స్నాప్, ఇద్దరి ఫ్యామిలీలతో మరొకటి అంటూ తీసుకుని చివరకు చక్కగా అలంకరించి తీర్చిదిద్దిన అమ్మవారి విగ్రహం ముందు సెల్ఫీ కోసం పోజిస్తూ స్పృహ అయినా లేకుండా స్మైల్ ప్లీజ్ అనేసరికి అక్కడున్న వాళ్ళు పిచ్చిదాన్ని చూసినట్లు చూశారు. అంతే, 2 నిమిషాల్లో ఇక వెళ్దామంటూ జ్యోతికను బలవంతంగా తీసుకొచ్చేశాడు ప్రశాంత్. ఏమిటండి ఇవాళ త్వరగా వచ్చేశారు ఆఫీస్ నుంచి? ఆశ్చర్యంగా అడిగింది జ్యోతిక. మా ఆఫీసర్ లక్ష్మి గారింట్లో కార్యక్రమం అట జ్యోతి, మధ్యాహ్నం అందరినీ ఫ్యామిలీలతో రమ్మని మరీ మరీ చెప్పారు మేడం, త్వరగా బయలుదేరు అంటూ ఆమెను వెంటబెట్టుకెళ్లాడు ప్రశాంత్. ఇల్లంతా బంతి చామంతి మామిడాకులతో అలంకరించారు. అంతా సిద్ధం చేసేలోపే అందరూ హాల్లోని తివాచీల మీద కూర్చున్నారు. పనమ్మాయి వంక చూసి కళ్ళతోనే సైగ చేసింది లక్ష్మి. ఆ పిల్ల బాగా అలవాటైనట్లు వెళ్ళి అందరి సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసివ్వాలని కోరింది. అందరి దగ్గర నుంచి ఫోన్లను తీసుకుని పక్క గదిలోని టేబుల్ మీద పెట్టి తాళం వేసొచ్చింది. జ్యోతిక మనసులో అంతవరకు అబ్బా ఎంత పెద్ద విల్లానో, బోల్డ్ అన్ని ఫోటోలు తీసి అన్ని మాధ్యమాల్లో తన ఫ్రెండ్స్ బంధువులందరికీ పంపుకుని మురిసిపోవచ్చు అనుకునిందల్లా ఈ పరిణామంతో కక్కలేక మింగలేక ఫోన్ ఇచ్చి కూర్చుంది. జ్యోతికలాగే చాలామంది గింజుకున్నా చేసేదేం లేక కార్యక్రమం మీద దృష్టి పెట్టారు. కార్యక్రమం అనంతరం అందరూ చక్కటి విందు చేశారు. నోటిఫికేషన్ల గోలలో పడకుండా తినే తిండి మీదే దృష్టి పెట్టి చాన్నాళ్లకు కడుపు నిండా రుచిగా శుచిగా తిన్న తృప్తి వారి కళ్ళల్లో కనిపించింది. చక్కగా కబుర్లాడుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ భోజనాలు ముగించారు. లక్ష్మి కూడా తాను ఆఫీసర్ అన్న తేడా చూపించకుండా వాళ్లకు వడ్డించి తను భోజనం చేసింది. ఆడవాళ్ళందరికీ తాంబూలం ఇచ్చాక, సారీ మీ అందరి ఫోన్లు తీసుకున్నందుకు ఏమీ అనుకోకండి. ఈ రోజుల్లో ప్రతి చిన్న విషయానికి ఫోన్ మనల్ని ప్రశాంతంగా ఒంటరిగా వదలని వస్తువైపోయింది. దానివల్ల మంచి ఉన్నా సరే ఏకాగ్రతతో చేయాల్సిన పనులకు అవరోధం కలిగిస్తోంది. అందుకే అలా చేయాల్సి వచ్చింది అని పనమ్మాయితో అందరి ఫోన్లు ఇప్పించి సాగనంపింది. బైక్ మీద వస్తూ ప్రశాంత్ జ్యోతికలిద్దరూ ఏమీ మాట్లాడుకోలేదు. ఇంటికొచ్చిన చాలాసేపటి వరకు కూడా మనసంతా నిర్మలంగా చెప్పలేని హాయితో నిండినట్లు అనిపించింది వారిద్దరికీ. ఆర్భాటంగా ఎంతెంతో ఖర్చు చేసి చేసుకునే ఏ పండగ వల్ల ఇంత సంతోషం కలగదనే భావంతో ఉన్నారు. ఎన్నో ఏళ్ల తర్వాత ఏదో తెలియని ప్రశాంతత ఇద్దరిని చుట్టుముట్టిన అనుభూతి కలిగింది. దీపావళి వచ్చేస్తోందోయ్, షాపింగ్కి ఎప్పుడెళ్దాం? ఎప్పుడు నెల ముందు నుంచే పండగ షాపింగ్ కోసం హైరానా పడే జ్యోతిక ఆ మాటే ఎత్తకపోవడంతో ప్రశాంతే అన్నాడు. మళ్ళీ నేనంటే ప్రేమే లేదు, అందుకే మీరైనా అడగలేదు అంటుందనే భయంతో తానే అడిగాడు ప్రశాంత్. మొన్నే కదండి దసరాకి షాపింగ్ చేసింది, ఏదో ఒక పాత పట్టుచీర కట్టుకుంటే చాలండి. ప్రతి పండగకు కొత్త బట్టలు నగలు ఏమీ కొనక్కర్లేదు. శుభ్రమైన బట్టలు మంచి మనసు ఉంటే చాలు. ఫోన్లలో ఫోటోలు, స్టేటస్ పిక్స్ హడావుడిలో మొన్న దసరాలో పిల్లల్నేమాత్రం పట్టించుకోలేకపోయాం. మీరు ల్యాప్టాప్లో మునిగి తేలారు, నేనేమో వాట్సాప్ కబుర్లలో పడిపోయా. పిల్లల ముఖాల్లో పండగ భావనే లేదు. దీపావళి మాత్రం అలా జరగకూడదు, మతాబుల్లా వెలిగిపోవాలి అంది జ్యోతిక. సరే మరి, నువ్వే మారగాలేంది నేను మారనా? గ్రాండ్ సెలబ్రేషన్ విషయంలో మరి మన ఫ్రెండ్స్కి ఏమని సమాధానం చెప్తాం? పండక్కు ఏమేం తెచ్చుకున్నారంటే? ప్రశ్నార్థకంగా అడిగాడు ప్రశాంత్. ఆ పిల్లల లోకంలో పడిపోయి సరదాగా పండగ జరుపుకుని ఆ సంగతి మర్చిపోయామని చెప్తాంలేండి నవ్వుతూ అంది జ్యోతిక. మమ్మీ, అపర్ణ ఆంటీ వాట్సాప్లో తను దీపావళికి కొన్న బట్టలు, జ్యువెలరీ ఫోటోలు పంపించారు చూడు అంటూ జ్యోతిక ఫోన్ పట్టుకొచ్చింది పాప. డాడీ, అంకుల్ వీడియో కాల్ చేశారు, 10,000 రూపాయల క్రాకర్స్ కొనేశారట అని కొడుకు పరిగెత్తుకొచ్చాడు. ముందు వాటిని పక్కన పెట్టి వెళ్ళి ఆడుకోండి అని పిల్లల్ని ఇద్దరూ ఒకేసారి అని నవ్వుకున్నారు. ఈ స్మార్ట్ ఫోన్ని జాగ్రత్తగా వాడడమే మంచిది. పండగలు వేడుకలు గొప్పల కోసం కాక మనం అనుభూతి చెందుతూ ఆచరించాలి. దాన్నే మన పిల్లలు నేర్చుకుని పాటించేలా చేయాలి. మనం చేసే ఆర్భాటాలు చూసి వాళ్ళు అదే అనుసరిస్తూ మనుషులతో కాక వస్తువుల మీద ప్రేమ పెంచుకునే ప్రమాదముంది. దానివల్ల సంబంధాలు దెబ్బతినే ప్రమాదముంది అంది జ్యోతిక ప్రశాంత్తో. అవునవును అంటూ తలూపాడు ప్రశాంత్ ప్రశాంతంగా. ఈ రోజుల్లో పండుగలంటేనే పట్టుచీరలు, నగలు, అనవసర ఆర్భాటాలు, పూజగది నిండా వెండి, రాగి, ఇత్తడి మొదలైన పూజా వస్తు సామగ్రితో నింపేస్తూ ప్రతి పండుగకు వాటన్నిటినీ శుభ్రం చేసుకోలేక నానా హైరానా పడిపోతూ పండుగ ప్రాముఖ్యాన్ని తెలుసుకోకుండా, పండుగలోని సంతోషాన్ని ఆస్వాదించకుండా, అలాగే భక్తిని పూర్తిగా విస్మరించి జరుపుకోవటం ఈ రోజుల్లో మనం అన్ని చోట్ల చూస్తున్నాం. ఈ విధానాన్ని వదిలిపెట్టి కొత్తది కావచ్చు, పాతది కావచ్చు, ఏదైనా ఉతికిన శుభ్రమైన వస్త్రాలు కట్టుకుని మనకు చేతనైనంతలో ఇంట్లో ఉన్న వస్తువులతో ప్రసాదాలు తయారు చేసి నలుగురితో పంచుకుని తినటం వల్ల ఉండే ఆనందం మరెందులోనూ ఉండదు. ఈ పండుగ కథ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.